మీ అందరికీ తెలుసు, మైకేల్ జాక్సన్ నల్ల జాతీయుల్లో పుట్టాడు. అతడు నల్ల జాతీయుడని వివక్ష ఎదుర్కొన్నాడు చాలా సంవత్సరాల పాటు. ఆ వివక్షను ఎలాగైనా తీసేసుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు తెల్లగా మారాలి. తెల్లగా మారడం కోసం రకరకాల సర్జరీలు చేయించి పడేశాడు. ఈ సర్జరీలు అన్నీ చేసిన తర్వాత ఉన్న ముక్కు ఊడిపోయింది అన్నట్టు అందంగా ఉండేవాడు నల్లగా ఉన్నప్పుడు. పాత ఫోటో చాలా బాగుంటుంది మైకేల్ జాక్సన్ది. తర్వాత ఈ సర్జరీలు అన్ని చేయించుకున్నాక కోతురూపు వచ్చేసింది, ముక్కెల లోపల పోయినట్టు. తెల్లగా అయితే అయ్యాడు, కానీ మొహంలో అందం పోయింది. సరే, చాలా మంది డాక్టర్లు, పేరెన్నికగన్న డాక్టర్లు అతన్ని పర్యవేక్షించేవారు. చాలా రకరకాల మందులు వాడేవాడు, అన్ని జాగ్రత్తలు తీసుకునేవాడు. అతని గోల్ ఏంటంటే 100 సంవత్సరాల పైన బతకాలని. కానీ అతి చిన్న వయసులో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు ఆ మందులు వికటించి. కోట్లున్నంత మాత్రాన నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకోలేవు. అది దేవుడు ఇవ్వాలి, అది ఆయన చేతిలో పని. దీపం అన్నాడు అనుకోండి, దీపం ఆరిపోద్ది. ఊదేసేది ఎవరు? దేవుడే కదా. ఇప్పుడు నీ దీపం ఊదేయాలని ఆయన అనుకున్నాడు. నువ్వు ఎంత చేతులు అడ్డు పెడితే మాత్రం ఉంటుంది అది? ఆయన ఉఫ్ అన్నాడు అనుకోండి, దీపం ఏమైపోద్ది? ఆరిపోద్ది. అందుకే ఆయుష్ మానవుడి చేతిలో లేదు. ఆయుష్ ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. నిన్ను పెంచాలన్నా ఆయనే, నీకు దీర్ఘాయుష్ ఇవ్వాలన్నా ఆయనే, నిన్ను ఏ స్థితిలో నిలబెట్టాలన్నా ఆయనే. ఆయన మీద ఆధారపడాలి తప్ప నీ సొంత నిర్ణయాలు తీసుకోవడానికి వీలు లేదు.